ఇంటి పంటల్లో మొక్కల ఎదుగుదలకు మేలైన సేంద్రియ విధానాల గురించి మిద్దె తోట ముచ్చటల్లో భాగంగా నిపుణుల మాటల్లో తెలుసుకుంటూనే ఉన్నాం. అందులో భాగంగా స్వయంగా మిద్దె తోటల్లో సహజ రీతిలో ఎరువుల compost తయారు చేసుకునే విధానంపై నిపుణులు RaghothamReddy మిద్దె తోట ముచ్చట్లను మీకోసం.
compost గుంత లేదా పెంట బొంద లేదా ఎరువు గుంత తప్పనిసరి ప్రతి రైతుకు ఉంటుంది. మిద్దె తోట రైతుకు కూడా తప్పనిసరి అవసరం. అంటే మన ఎరువును మనమే తయారు చేసుకోవడానికి. అంచేత ప్రతి ఇండిపెండెంట్ హౌస్కు ఇంటి ముందు కానీ, ఇంటి ముందు తప్పనిసరి కొంచెం స్థలం ఉంటుంది. రోడ్డుకు ఇల్లుకు మధ్య సెట్ బ్యాక్ అనుకుంటే సెట్ బ్యాక్ వదిలేస్తారు కదా, ఆ స్థలంలో ఎంత వీలైతే అంత గొయ్యి తీసుకుని ఇట్లా ఒక గొయ్యి తవ్వుకుని మన తోటలో వెళ్ళిన ఆకులు అలాలు తీగలన్నీ కూడా ఇందులో వేసుకున్నట్టయితే ఇదంతా ఎరువు. వానాకాలంలో ఈ గుంతంతా నింపి ఇది 2 ఫీట్లు 2.5 ఫీట్ల లోతుంది, 3 ఫీట్ల పొడవు వెడల్పు, 2.5 ఫీట్ల 3 ఫీట్ల లోతుంది ఈ గుంత. ఈ వానాకాలంలో ఈ గుంత అంతా నింపి పైన కాస్త మట్టి చల్లి ప్రతిరోజు తేమ ఉండేలాగా చూసినాము. దాంతో ఈ వానాకాలం అయిపోయేసరికి ఇది చక్కటి ఎరువు తయారైంది. ఇదంతా ఎరువు. ఈ ఎరువును ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మనం మళ్ళీ ప్లాట్లలో వాడుకోవచ్చు. కాస్త చెత్త చేదారం ఇంకా compost కానిది కొంచెం పైన పైన ఉన్నదాన్ని అంతా తీసి మనం ఇట్లా పక్కకు వేసుకోవాలి. వేసుకుంటే ఇదంతా చక్కటి ఎరువు. మనం ఎరువును ప్రతిసారి కొనకుండా ఇట్లా రాయి రప్ప ఏమైనా ఉన్నా కూడా తీసేసి అంతా కొంచెం ప్రాసెస్ చేసుకున్నట్టయితే సో ఈ ఎరువు మనం ఈ హోమ్ మేడ్ compost గురించి మనం ఎప్పుడు కూడా శ్రద్ధ పెట్టాలి. టెర్రస్ గార్డెనిస్టులు లోతు ఉంటుంది, ఇది 3 ఫీట్ల లోతు ఉంటుంది ఈ గుంత. సో ఈ చక్కగా ఎరువు అన్ని ఆకులు అలాలు మన తోటలో వెళ్ళిన వ్యర్థాలతోటే తయారైన ఎరువు. మనకు పాత గ్రామీణ సమాజంలో ఒక సామెత ఉంది, ఎరువు పెంటబొందలు నిండుగా ఉంటే ఇంట్లో గాదెలు నిండుగా ఉంటాయని చెప్పి ఒక సామెత ఉంది. సో అందువల్ల ఎవరైనా సరే ఈ ఎరువు మీద శ్రద్ధ పెట్టాలి, ఎరువు తయారు చేసుకోవటం.
తోట నిర్మాణానికే ఖర్చు అవుతుంది మొదటి సంవత్సరం, కానీ ఇంకా మరి ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్కి ఏమీ ఖర్చు లేకుండా ఉండాలి అంటే ఎరువు గుంత మనం తప్పనిసరి ఎరువు గుంత ఉండాలి ప్రతి మిద్దె తోట రైతుకు లేదా పెరటి తోట రైతుకు. సో ఇట్లా ఏమైనా వస్తే ఇవి తీసి పక్కకు వేసుకున్నట్టయితే సో ఇది చక్కటి ఎరువు. ఈ ఎరువు మీద ఏది సాటి రాదు నిజానికి. మనం ఇట్లా ఈ సొంతంగా ఎరువు తయారు చేసుకోవటం తప్పనిసరి అవసరం. మనం గుంతంతా చెత్త వేసి నింపి 2-3 నెలలు గడిస్తే చక్కటి ఎరువు తయారవుతుంది. అయితే నిరంతరం తేమ ఉండేలాగా చూసుకుంటే తొందరగా compost అవుతుంది. ఆ చెత్త ఎప్పుడు కూడా తేమతో ఉండాలి. రోజు కాస్త వాటర్ స్ప్రే చేయాలి గుంత మీద. చెత్త గుంత నిండా వేసిన తర్వాత కాస్త పైన కాస్త మట్టి కానీ పశువుల ఎరువు కానీ పలసగా ఒక లేయర్ వేసుకుంటే ఇంకా బాగా compost అవుతుంది, తొందరగా compost అవుతుంది. సో కనుక ప్రతి వారు మిద్దె తోట రైతులు ప్రతి వారు కూడా ఇట్లా ఒక compost గుంత ఇంటి ముందు లేదా పైన టబ్బులు పెట్టుకొని కూడా మనం ఇట్లాగా వాడుకోవచ్చు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.